Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధార ప్రేమ కథ పార్ట్ థర్టీన్. ఫ్రెండ్స్, ఇక రిషి వసు తన ప్రేమని గెలిపించుకోవడానికి ఏం చేయబోతున్నారో కథలో చూద్దాం. ఇక కథలో వస్తార వాళ్ళ నాన్న ఒప్పుకోకపోవడంతో రిషి అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతాడు. అలాగే వసు కూడా రిషిని తప్ప నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను, జీవితాంతం నేను ఇలానే ఉండిపోతాను, కానీ మీ మాటని ఎదిరించి మాత్రం రిషితో బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటానని మీరు ఎప్పటికీ అనుకోకండి అని చెప్పి ఇక తను కూడా ఇంట్లో ఎవరితో మాట్లాడడం మానేస్తుంది. అలాగే వాళ్ళ నాన్న కూడా ఒకవైపు బాధపడుతూ ఉంటాడు. నేను తన ఫ్యూచర్ గురించి చెప్తున్నాను కదా, తను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, అయినా తను సంతోషంగా ఉండాలనే కదా ఒక తండ్రిగా నేను కోరుకుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ వసు మాత్రం రిషి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రిషి అయితే ఇంటికి వెళ్ళాక చాలా డల్గా అయితే ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఏం జరిగిందో అని అడుగుతున్నా కూడా సమాధానం అయితే చెప్పడు. దాంతో ఇక వాళ్ళ నాన్న రిషి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి మొత్తం నిజం తెలుసుకుంటాడు. ఆ తర్వాత తన కన్న కొడుకు ప్రేమని ఎలాగైనా గెలిపించాలని వస్తార వాళ్ళ నాన్న ఆనంద్ దగ్గరికి వెళ్ళి మాడతా మాట్లాడతాడు. ఇక రిషి వాళ్ళ డాడ్. కానీ వస్తార వాళ్ళ నాన్న మొండి మనిషి కాబట్టి నీ కూతురుకైతే ఇలా ఎవరైనా ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుని అంటే చేస్తారా? అయినా మీ స్టేటస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదా? మీలాంటి వాళ్ళ ఇంటికి నా కూతుర్ని పంపించాలా? నా కూతురికి నేను ఎన్నెన్నో గొప్ప సంబంధాలను తీసుకొని రాగలను. అలాంటిది మీ అబ్బాయి కేవలం మీరు ఒక నార్మల్, మీకంటూ ఆస్తులు పాస్తులు ఏం లేవు, ఒక జాబ్ ఉంది మీ కొడుక్కి, అది చూసి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానా? ఎవరైనా తన కూతురు తన మె పుట్టినింట్లో కంటే మెట్టినింట్లో ఇంకా పై స్థాయిలో ఉండాలని కోరుకుంటారు అని చెప్పి చెప్పడంతో ఇక రిషి వాళ్ళ నాన్న చాలా కన్విన్స్ చేస్తాడు. అయినా పిల్లల సంతోషమే కావాలండి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు అంతలా ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే పెద్దలుగా మనం ఆశీర్వదించాలి తప్ప ఇలా చేయకూడదని ఎంత నచ్చ చెప్పినా వస్తార వాళ్ళ నాన్న అయితే వినడు. దాంతో బాధగా రిషి వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి, సారీ నాన్న, ఒక కన్న తండ్రిగా నీ ప్రేమని నేను గెలిపించలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉందని బాధపడుతూ ఉంటాడు. ఇలానే రోజులు గెరు గడుస్తూ ఉంటాయి. వస్తార మనసు అయితే మారదు. ఇక వస్తార వాళ్ళ అమ్మ అయితే, ఏంటండి మీ మొండి పట్టుదల, అయినా మీ కూతుర్ని మీరు మీకంటే పై స్థాయిలో ఉన్న అతనికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, కానీ తన సంతోషం ఆస్తిలో అంతస్తులో లేదండి, తన సంతోషం తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనే ఉంటుంది. ప్లీజ్ అండి, నా మాట కాదనకండి. తన మనసుని బాధ పెట్టి మీరేమన్నా సంతోషంగా ఉన్నారా? పోనీ తనేమన్నా సంతోషంగా ఉందా? అసలు ఈ ఇల్లు ఇల్లులా ఉందా చెప్పండి అని చెప్తుండడంతో వస్తార వాళ్ళ నాన్న మనసులో అయితే ఆలోచన అయితే వస్తుంది. నిజమే కదా, నా కూతురు ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను కోరుకునేవాడిని. కానీ ఈరోజు నా కూతురు నా కారణంగానే సంతోషంగా లేదు. దీనంతటికి కారణం నేనే కదా. అలాగే ఆ అబ్బాయి గురించి కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాను. తను కూడా వస్తార కోసం అలానే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు నేను వీళ్ళిద్దరిని విడగొట్టి ఇంతలా బాధ పెట్టడం అని రియలైజ్ అయితే అవుతాడు. ఇక ఎలాగైనా రిషితో మాట్లాడాలని ముందుగా రిషిని అయితే కలుస్తాడు. ఇక రిషి వస్తార వాళ్ళ నాన్నని చూసి షాక్ అవుతాడు. అంకుల్ మీరా అని అంటుంటే, అవును రిషి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని అంటాడు. ఏంటి అంకుల్ అని అంటుంటే, నేను మీ ఇద్దరు ప్రేమ గురించి చాలా తక్కువగా అంచనా వేశాను. ఏదో అట్రాక్షన్ అని అనుకున్నాను. కొన్ని రోజులు దూరం పెడితే ఒకరినొకరు మర్చిపోయి మీరిద్దరూ వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారని అనుకున్నాను. కానీ మీ ఇద్దరిది నిజంగా చాలా గొప్ప ప్రేమ. అటు పెద్దవాళ్ళని నొప్పించకుండా ఇటు మీరిద్దరు బాధపడుతూ మీ ప్రేమని ఎలాగైతే నేను గెలిపించుకున్నారు. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. నిన్ను అల్లుడుగా చేసుకోవడం నాకు చాలా చాలా గర్వంగా ఉందని అంటాడు. ఇంకా నిజంగానే చెప్తున్నారు అంకుల్ అని అంటుంటే, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంతకుముందు నా కూతురు చెప్పినప్పుడు మీ ప్రేమను ఒప్పుకొని ఉండుంటే నీ పైన ఇంత గౌరవం ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు మీ ఇద్దరిని ఇలా దూరం పెట్టాక కూడా మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఇంత ప్రేమను చూపించుకుంటున్నారంటే మీది నిజంగా చాలా గొప్ప ప్రేమ. నీలా ప్రేమించేవాడిని నా కూతురి కోసం నేను తీసుకొని రాలేను అని చెప్పి ఇక చెప్తాడు. దాంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక వస్తారా కూడా వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళి చెప్పడంతో చాలా సంతోషపడుతుంది. రిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, రిషి మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకున్నారని అంటుండడంతో నాకు తెలుసని అంటాడు. వస్తారా షాక్ అవుతుంది. నీకెలా తెలుసు అని అంటుంటే, ముందుగా మీ నాన్నగారు నా దగ్గరకు వచ్చి మాట్లాడాడు అని అంటుంటే, అవునా రిషి నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇద్దరిక ప్రేమగా ఒకరినొకరైతే చూసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చేయండి friends, please. Thank you for watching.